టీములు పెట్టారు. ముగ్గురు అడిషనల్ ఎస్పీలు, అలాగే ఇంకా ఐపీఎస్ అధికారులు. వీళ్ళ పని ప్రత్యేకించి chandrababu naidu గారి ఫోను, అలాగే పవన్ కళ్యాణ్ గారిది, అట్లాగే పురంధేశ్వరి గారిది, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులది ఏం జరుగుతూ ఉంది, ఎవరెవరితో మాట్లాడుతున్నారు అని కంప్లీట్గా ట్రాక్ చేయటం, ట్యాపింగ్ చేయటం. ఈ ఇంటెలిజెన్స్ ఐజీ సీతారామాంజనేయులు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం. దానికి గతంలో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చాడు, మేము ఫోన్లు ట్యాప్ చేస్తున్నాము, ఫోన్లు ట్యాప్ చేసిన ద్వారానే కొంతమందిని పట్టుకున్నామని కూడా ఒక కేసులో ఆయన మాట్లాడాడు. గుడివాడ అమర్నాథ్ కూడా స్పష్టంగా మంత్రి అయ్యింది, మంత్రిగానే చెప్పాడు ఆయన, ఫోన్లు ట్యాపింగ్ మా ప్రభుత్వం చేస్తా ఉందని. ఇవాళ తెలంగాణలో ఏదైతే ప్రణీత్ రావు ఒక రిటైర్డ్ డిఎస్పీ ఏ విధంగా ఫోన్లు ట్యాప్ చేస్తూ దొరికి పెగాసస్ సాఫ్ట్వేర్ ఏదైతే వాడుతా ఉన్నారో సేమ్ సాఫ్ట్వేర్ ని ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గాని ఈనాటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గాని ఒకేసారి తెప్పించారు. ఆ సాఫ్ట్వేర్ ద్వారానే నేతల ఫోన్లు వింటున్నారని నాలుగు రోజుల ముందే మేము ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాం. దాని తర్వాత నిన్న ఎలక్షన్ కమిషనర్ గారు మీనా గారిని కూడా కలిసి రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాం. ఓరల్ గా చెప్పడమే కాకుండా, మీడియా ముందు బయట పెట్టడమే కాకుండా అన్ని ఆధారాలు మళ్ళీ తీసుకెళ్లి ఎలక్షన్ కమిషనర్ గారికి కూడా ఇచ్చాం. ఆయన కూడా ఆశ్చర్యపోయాడు, ఇది తెలంగాణలో అది జరిగింది అనుకున్నా, ఇక్కడ కూడా ఉందా అని ఆయన అడిగాడు. మేము మా ఫోన్లన్నీ, ప్రతిపక్ష నాయకుల ఫోన్లు, కొంతమంది అధికారులు అధికారుల ఫోన్లు కూడా వీళ్ళు వింటున్నారు. ఎందుకంటే మేము ఏదన్నా ఇప్పుడు నేను చిన్ని గారికో ఆయన నాకో ఫోన్ చేస్తే అరగంటలోనే దానికి సంబంధిత పోలీసుల దగ్గరికి వెళ్ళిపోవడం, వాళ్ళు వచ్చి విషయాలు చెప్పటం, మా ఇంటి ముందుకు వచ్చి పోలీసులు నిఘా ఉండటం, లేదంటే ఆయన ఆఫీస్ దగ్గరికి వచ్చి ఉండటం, ఇవన్నీ కూడా గత కొన్నాళ్ళుగా జరుగుతూ ఉన్నాయి. సరే, మేము ఏదైనా మా కుర్రాళ్ళ ద్వారా మా దగ్గర ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా అనుకుంటే తర్వాత పూర్తి అనాలిసిస్ చేస్తే ఇది ఫోన్ ట్యాపింగ్ అనేది కన్ఫామ్ అయిపోయింది.
దీనికి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఎలక్షన్ కమిషనర్ మేము ఇచ్చినటువంటి రిటర్న్ కంప్లైంట్ మీద వెంటనే ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో ఇంటెలిజెన్స్ ఐజీ సీతారామాంజనేయులు కానీ, అలాగే కొల్లి రఘురామరెడ్డి కానీ, అలాగే ఇంకా ఎవరైతే ఐపీఎస్ అధికారులు వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళందరినీ కూడా వెంటనే వాళ్ళ బాధ్యతల నుంచి తప్పించి ఇప్పుడు కోడ్ అమలవుతున్నటువంటి ఈ పరిస్థితిలో ఎలక్షన్ కమిషను వెంటనే వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కంటెస్టెడ్ ఎమ్మెల్యేలు, ఎంపీలుతో ఒక వర్క్షాపు విజయవాడలో ఏ కన్వెన్షన్లో chandrababu naidu గారు, అలాగే బీజేపీ, అలాగే జనసేన, అలాగే అచ్చెన్నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏ కన్వెన్షన్లో వారు వర్క్షాప్ జరిగింది. ఉదయం పది గంటల దగ్గర నుంచి మూడు గంటల వరకు. దాంట్లో ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి కానిస్టేబుల్ ఇతను దాంట్లో మొదటి నుంచి కూడా సమావేశాన్ని పాల్గొని బయట ఏం చెప్పాడు, నేను వేరే నియోజకవర్గం నుంచి అని చెప్పాడు. నియోజకవర్గం నుంచి అని చెప్తే బయట మా వాళ్ళు వాలంటీర్స్ ఇతన్ని పొరపాటున ఎలా చేశారు. మరి వాళ్ళ ద్వారా వచ్చాడా లేదంటే పోలీసులు ఎవరన్నా ఇతన్ని లోపలికి పంపించారా తెలీదు. ఇతను ఇతని I D G Visweswararao, G Visweswararao intelligence constable ఇతని ఐడి. ఇది మరి పేరు కరెక్టా లేదంటే ఫేక్ ఐడియా అనేది ఐజీ సీతారామాంజనేయులు చెప్పాలి, మాకు సంబంధం లేదు. ఇతను రెడ్ హ్యాండెడ్ గా అక్కడ మాకు దొరికాడు. ఇతన్ని ఎవరును అంటే మీరెవరు నాకు టచ్ చేయలేరు, నేను ఐజీ గారు పంపిస్తే వచ్చాను, మీరెవరు నన్ను ఏం చేయడానికి లేదు, నేను పోలీస్ కానిస్టేబుల్ అన్నాడు. ఏ డిపార్ట్మెంట్ అంటే ఇంటెలిజెన్స్ అని చెప్పి ఐడి చూపించాడు. ఐడి చూపించినాక మేము అతన్ని ఫోటో కూడా తీసాం, ఫోటో కూడా మేము రికార్డ్ చేసాం. దాని తర్వాత ఇతను ఫోన్ తీసుకొని ఇతను ఫోన్ను లో మొత్తం జరిగిన ట్రాన్సాక్షన్స్ ఈయన ఎవరితో మాట్లాడుతున్నాడు, ఎవరెవరు చెప్తున్నాడు అని చూస్తే నేషనల్ సబ్స్క్రైబర్ పోర్టల్ అని ఒక పోర్టల్ ఉంది. దాంట్లో ఇతను సెర్చ్ ఆప్షన్లో చిన్ని గారి నెంబర్ వేసి, మా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి కేశినేని శివనాథ్ చిన్ని గారి నెంబర్ వేసి ఆ ఫోన్లో దాన్ని ఇతని ఈయన్ని ట్రాక్ చేస్తూ ఈయన కదలికలు ఏంటి, ఈయన ఎక్కడికి వెళ్తా ఉన్నాడు, ఈయన ఏం మాట్లాడుతూ ఉన్నాడు, ఎవరితో మాట్లాడుతూ ఉన్నాడు అంటే వన్ స్టెప్ బిఫోర్ ట్రాపింగ్ అనమాట. ఫోన్ ట్యాపింగ్కి ముందు ఆ పోర్టల్లో వేసి ఆ పోర్టల్లో చెక్ చేసుకొని మూమెంట్స్ అన్ని కన్ఫర్మ్ చేసుకున్నాక నెక్స్ట్ లెవెల్ డైరెక్ట్ ట్యాపింగ్కి వెళ్తారు. మరి ఇది రెండు రోజుల ముందు తీసాడా, ఒక రోజు ముందు తీసాడా, మూడు రోజుల ముందు తీసాడా, అతను ఫోన్లో సెర్చ్ ఆప్షన్లో మా దగ్గర ఉన్నటువంటి ఇది మేము ఫోన్లో ప్రింట్ తీస్తే అతని ఫోన్లో దొరికిన సమాచారం, అతని ఫోన్లో దొరికిన సమాచారం దొరికినాక దీన్ని కంప్లీట్గా మేము ఎంక్వైరీ చేసి ఈ పోర్టల్ ఏంటి, దీని స్టోరీ ఏంటి అని అంటే ఇంటెలిజెన్స్ అధికారులు చెప్తారు. ట్యాపింగ్ బిఫోర్ కర్ణాటక తెలంగాణలో కూడా ఇదే మోడల్లో జరిగింది. ఎవరన్నా నెంబర్ ట్యాపింగ్ చేయాలంటే ఫస్ట్ ఈ సిస్టంలో వెళ్ళి నెక్స్ట్ లెవెల్కి ట్యాపింగ్కి వెళ్తారు. ఏంటి ఇది అడుగుతారు, ఎన్నిసార్లు దొరుకుతారు, ఎన్నిసార్లు వీళ్ళు పట్టుకోవాలి? ప్రతి నిత్యం ప్రతిపక్ష నాయకుల్ని కమ్ముకొస్తా ఉన్నారు, మూమెంట్స్ని. ఇప్పుడు కూడా మరి ఇంతమంది ప్రస్తుత అధికారులు ఉన్నారు, మీలో కూడా ఒకడు ఉండొచ్చు ఇంటెలిజెన్స్ వాడు, మీ దాంట్లో మీ దాంట్లో కూడా జొరబడి ఉండొచ్చు బయట నుంచి. అంటే ఏ విధంగా ఉంది పరిస్థితి అనేది అర్థమవుతా ఉంది. ఇది పూర్తిగా ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని కన్ఫామ్ అయిపోయింది. దీని మీద ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ గాని అపాయింట్మెంట్ అడిగాం. మరి ఈరోజు సాటర్డే, వారు ఇతర కార్యక్రమాల్లో ఉన్నారు. మరి రేపు సండే కాబట్టి మండే మళ్ళీ వారి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ కూడా ఈ ఎవిడెన్సెస్ అన్ని కూడా వారికి ఇచ్చి చూపిస్తాము. ఇవాళ దీనికి సమాధానం చెప్పాలి ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, ఎందుకంటే కోడ్ వచ్చేసింది కాబట్టి ఇంక ఇంక అధికారాలు లేనటువంటి ముఖ్యమంత్రి. మరి ఇలాగా కొంతమంది అధికారుల్ని, ఐపీఎస్ అధికారులను పెట్టుకొని ఈ విధంగా ఫోన్లు ట్యాప్ చేయటం, ఈ విధంగా మమ్మల్ని ట్రాక్ చేయటం, మా మూమెంట్స్ ని తెలుసుకోవటం, ఎన్నింటి మీద ఎలక్షన్ కమిషన్ గారు సమగ్రమైన విచారణ జరిపి ముందు ఫస్ట్ వీళ్ళని వాళ్ళ బాధ్యతల నుంచి తప్పించాలి. వెస్ట్ బెంగాల్లో మొన్నే డీజీపీని తప్పించారు. భారతదేశంలో అనేక మందిని ఇదే విధంగా తప్పించారు. మేము అడుగుతా ఉన్నాం, ఇక్కడ కూడా ఆ విధంగా మొన్న ప్రధాని వచ్చినటువంటి సభలో సభకు వచ్చాడని ఒకతను చంపేశారు. దాన్ని ఏమని పిలిస్తే మళ్ళీ ఇంకొకటి మీద దాడి చేశారు. ముగ్గురు ఎస్పీని పిలిచి కమిషనర్ ఎలక్షన్ కమిషనర్ గారు మాట్లాడటం జరిగింది. మోస్ట్ వివిఐపి అయినటువంటి ఆయన సభలో ఆయనే ప్రధానమంత్రి గారు లెగిసి కంట్రోల్ చేసుకునే పరిస్థితి వచ్చింది. అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఎటువంటి స్పందన లేదు. పది కిలోమీటర్ల మీద ముందు ఆపేయటం కానీ, స్తంభాలు ఎక్కినప్పుడు కంట్రోల్ చేయకపోవటం కానీ, ఆ క్రౌడ్ని మైకుల మీదకి వచ్చి ఆయన మైకు పదిహేను నిమిషాలు డిస్టర్బ్ అయ్యే విధంగా కావాలనే పోలీసుల సహకారంతో ఎన్ని జరిగినాయి, ఎన్ని కూడా ఎలక్షన్ కమిషన్ గారి దృష్టిలో పెట్టాం. మేము మీడియా కూడా బయటకు వచ్చి చెప్పాం. మళ్ళా ఇప్పుడు కూడా కంటిన్యూగా జరుగుతున్నాయి. ఈ ఆధారాన్ని కూడా మీకు చూపిస్తా ఉన్నాం. దీని మీద ఇప్పుడు ఏం మాట్లాడతారు అధికారులు, ఏం మాట్లాడతారు సీతారామాంజనేయులు ఏం మాట్లాడతాడు, అలాగే ప్రభుత్వం ఏం మాట్లాడు? ఇంత పక్కాగా దొరికిపోయినాక ఇంకే విధంగా కాదు అని అంటారో జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. కాబట్టి ఫోన్ ట్యాపింగ్ అనేది అత్యంత పెద్ద నేరం. దీనికి చేపిస్తున్న వాళ్ళకి, చేస్తున్న వాళ్ళకి, చేస్తున్న వాళ్ళపైన, చేయిస్తున్న వాళ్ళపైన అందరి మీద చర్యలు తీసుకుంటేనే ప్రజాస్వామ్యంలో వ్యక్తిగత స్వేచ్ఛకి మనుగడ ఉంటుంది. అలాగే ఎన్నికలు కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో జరుగుతాయి. ఇలాగ అన్ని ఫోన్లు వినేసి అందరు బెడ్రూమ్లోకి వచ్చేసి వీళ్ళందరూ కెమెరాలు పెట్టేసి వీళ్ళ ఇంటెలిజెన్స్ వాళ్ళు, వీళ్ళ పోలీస్ వ్యవస్థ ప్రతిపక్ష నాయకుల్ని మరి వాళ్ళ ప్రవేశాన్ని ఇచ్చేస్తే ఇంకా ఏ విధంగా ఉంటుంది? ఇలాంట ఇలాగైనా Jaganmohan Reddy why not one seventy five by one seventy five అన్నావు, ఇలాగైనా గెలుద్దామని చూస్తున్నాం. ఎదుటి వ్యక్తులు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎదుటి వ్యక్తులు ఎక్కడ కలుస్తున్నారు, ఏం చేస్తున్నారు? కాబట్టి స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరగవలసినటువంటి ప్రక్రియని కాపాడవలసినటువంటి బాధ్యత ఎన్నికల కమిషన్ గారి మీద ఉంది. వారి దగ్గరికి మళ్ళా వెళ్తాం, కంప్లైంట్ చేస్తాం. వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి, విడిచిపెట్టే ప్రసక్తి లేదు. చర్యలు తీసుకునే వరకు ఖచ్చితంగా సెంట్రల్ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ గారి దృష్టికి కూడా ఢిల్లీ వెళ్ళి మొత్తం ఈ సాక్ష్యాధారాలు కూడా వారికి ఇచ్చి కంప్లైంట్ చేస్తామని తెలియజేస్తాం.
గత నాలుగు రోజుల ముందు మా నాయకుడు బోండా ఉమా గారు ఆరోపించిన విధంగా టెలిఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని ఆధారంతో సహా ఆ రోజు ఎలక్షన్ కమిషన్ వారికి ఇచ్చారు. ఇవాళ మా నాయకుల వారు పెట్టిన వర్క్షాప్లో ఒక కానిస్టేబుల్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అని చెప్పారు. వాళ్ళు ఐడి కార్డు కూడా చూపించారు. వచ్చి వారి ఫోన్ చెక్ చేయగా నా ఫోన్ ట్యాపింగ్కి ప్రాథమికంగా దరఖాస్తు చేసి ఆ అప్లికేషన్లన్నీ కూడా వారి ఫోన్లో దొరికినాయి. ఇది ఇంటెలిజెన్స్ అధికారి ఒక వారి చేతుల మీదుగా జరిగేది, ఆయన సీతారామాంజనేయులు గారి చేతుల మీదుగా ఇటువంటి ఫోన్ ట్యాపింగ్ విషయాలు మా నాయకుల మీద గత మూడు సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. ఇది నిజంగా తీవ్రమైన ఆరోపణే. ఈ మధ్య చూసాం, తెలంగాణ ప్రభుత్వంలో ఒక డిఎస్పీ కూడా దీనివల్ల ఎన్నెన్నో విషయాలు టెలిఫోన్ ట్యాపింగ్ కాక చేయటం వల్ల ఇవాళ చాలా పెద్ద దర్యాప్తు జరుగుతుంది. ఇవాళ ఎలక్షన్ వచ్చిన సమయంలో ఎలక్షన్ కమిషన్ వారికి ఈ టెలిఫోన్ ట్యాపింగ్ విషయం వారి దృష్టికి తీసుకువెళ్తాం. ఇటువంటి నా వ్యక్తిగత స్వేచ్ఛని భంగపరిచిన ఎవరినైనా సరే చర్యలు తీసుకోవాలి. మా నాయకుల వ్యక్తిగత స్వేచ్ఛను కూడా భంగపరుస్తున్నారు. మా పార్టీ తరఫున మేమందరం కోరబోతున్నాం, వెంటనే ఇటువంటి అధికారుల్ని బాధ్యతల నుంచి తప్పించాలని ఎలక్షన్ కమిషన్ వారిని కోరడం జరుగుతుంది. తప్పకుండా ఇటువంటి అధికారుల వల్లే ఇవాళ ఎలక్షన్లు చాలా జాగ్రత్తగా మా పార్టీ వ్యవహరించాల్సిన పరిస్థితి వస్తుంది. మొన్న కూడా చూసాం, చిలకలూరిపేటలో ఒక ముగ్గురు అధికారుల వల్ల ప్రధాని సభ కూడా చాలా ఎన్నో అడ్డంకులు ఎదురైనాయి. కాబట్టి ఇటువంటి జగన్కు తొత్తులుగా ఉన్న అధికారులందరినీ ఎలక్షన్ కమిషన్ వారు తొలగించాలని మీ అందరి తరఫున మా మా పార్టీ వారు అందరి తరఫున కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి ఓటమి భయంతో అన్ని రకాల అప్రజాస్వామిక విధానాల్ని అవలంబిస్తూ ఉన్నాడు. మొన్ననే మా పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు స్వయంగా గవర్నర్ గారు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ రకంగా ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్లు కానివ్వండి, షాడో పార్టీలు పెట్టి మా పార్టీ నాయకులను వెంబడించడం కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా జరుగుతున్నాయి. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చిన తర్వాత కూడా కొంతమంది అధికారులు నిస్సిగ్గుగా ఇంకా తాడేపల్లి ప్యాలెస్ మోచేతి నీళ్లు తాగుతూ ఈ రకమైనటువంటి విధానాలకు పాల్పడుతున్నారు. ఇవాళ నేను ఒకటే అడుగుతా ఉన్నా ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయుల్ని, అయ్యా మీకు టెక్నాలజీ ఉపయోగించడం అంత సరదా అయితే బ్రెజిల్ నుంచి ఒక కంటైనర్ వచ్చింది, ఆ కంటైనర్ తెప్పించింది ఎవరు, తెప్పించిన వారు వెనక ఎవరున్నారో వాటిపైన శ్రద్ధ పెట్టండి సార్. మీ దగ్గర అంత పెద్ద టెక్నాలజీ ఉంటే దానిపైన ఉపయోగించండి.
మన బిడ్డల భవిష్యత్తు కాపాడటానికి ఉపయోగించండి. దానిపైకి మీ దృష్టి వెళ్ళదు. సిగ్గుపడాలి మీరు. ఇవాళ రాష్ట్ర నిఘా వ్యవస్థ సిగ్గుపడాలి. బ్రెజిల్ దేశం నుంచి ఇరవై ఐదు వేల కిలోలు డ్రగ్స్ దర్జాగా విశాఖపట్నంలో ల్యాండ్ అవుతా ఉంటే ఇంకా సిగ్గు లేకుండా మా పార్టీ అభ్యర్థుల వెనక ఈ రకంగా షాడో పార్టీలు పెట్టి ఫోన్ ట్యాపింగ్లు పాల్పడతారా? తీయండి కాల్ రికార్డ్స్ తీయండి. విశాఖపట్నం పోర్టులో సిబిఐ అధికారులు కంటైనర్ ని తనిఖీ చేస్తా ఉంటే రవిశంకర్ అయ్యన్నార్ని అక్కడికి అధికారులు ఎవరు పంపించమన్నారో, ఎవరు ఫోన్ చేశారో, తాడేపల్లి కొంప నుంచి ఏ ఫోన్ ఎటు వెళ్ళిందో తీయండి రికార్డ్స్ చూద్దాం. మీ దగ్గర టెక్నాలజీ ఉపయోగించి. సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ ఎండి ఆయన కాల్ రికార్డ్స్ తీయండి, ఆయన సోదరుడు కాల్ రికార్డ్స్ తీయండి. ఐదు సంవత్సరాలుగా ఇన్ని ఘోరాలు నేరాలు జరుగుతూ ఉంటే ఒక్క దానిపైన కూడా మీ దృష్టి వెళ్ళదు. ఎర్రచందనం స్మగ్లర్లు మొన్న ఒక పోలీస్ కానిస్టేబుల్ని చంపేశారు. ఏమంటే సీతారామాంజనేయులు గారు ఏమైనా దర్యాప్తు చేశారా? చిత్తూరు జిల్లాలో ఒక పోలీస్ కానిస్టేబుల్ చనిపోయాడు సార్. ఏమైపోయింది మీ ఇన్వెస్టిగేషన్? ఏం చేస్తా ఉంది మీ నిఘా వ్యవస్థ? పోలీసులు ప్రాణాలు కోల్పోతా ఉన్నా కూడా మీకు దానిపైన దృష్టి వెళ్ళదు. ఎంతసేపు తాడేపల్లి కొంపలో బూట్ పాలిష్ చేయటం, ఈ రకంగా మా పార్టీ నాయకులు వేధింపులు గురి చేయడం తప్పితే రాష్ట్రానికి పనికొచ్చే పని ఒకటన్నా చేశారా? ఇవాళ ప్రజలు అందుకనే కాకి యూనిఫారాలు చూసి సిగ్గుపడతా ఉన్నారు. పోలీస్ వ్యవస్థ పైన నమ్మకం పోతా ఉంది. ఖచ్చితంగా ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, ఇటువంటి అధికారులు కీలకమైనటువంటి స్థానాల్లో ఉన్నంత కాలం రాష్ట్రంలో నిష్పక్షపాతంగా ఎన్నికలు జరుగుతాయన్న నమ్మకం మాకు లేదు. ఖచ్చితంగా మొన్న ప్రధాని సభలో చూసాం ఘోరమైనటువంటి భద్రతా వైఫల్యం. ఒక ప్రధాని సభకే దిక్కులేదు వాళ్ళ ఈ రాష్ట్రంలో. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల సంఘానికి ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి సీఈఓ గారు ఫిర్యాదు చేశాం. డీజీపీ గారి పైన, ఇంటెలిజెన్స్ డీజీ పైన, ఎవరైతే ఇంకా డిఐజీ, అడిషనల్ డీజీ హోదాలో ఉన్నటువంటి వివిధ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే బదిలీ చేయాలి. ఇప్పటికే ఏడెనిమిది రాష్ట్రాల్లో హోమ్ సెక్రటరీలు మార్చారు, బెంగాల్ డీజీపీని మార్చారు. ఆ విధంగానే ఆంధ్రప్రదేశ్ లో కూడా ఐపీఎస్ కాకుండా జేపీఎస్, జగన్ పర్సనల్ సర్వీస్ చేస్తా ఉన్నారు. ఇండియన్ పోలీస్ సర్వీస్ ని ఐపీఎస్ ని జేపీఎస్ గా మార్చేశారు కొంతమంది నాయకు అధికారులు. ఆ జేపీఎస్ క్యాడర్ అధికారులందరినీ తొలగించాలి. మేము మొత్తం వ్యవస్థను అనట్లా, ఎవరైతే జగన్ పర్సనల్ సర్వీస్ చేస్తా ఉన్నారో అటువంటి అధికారులన్నింటినీ అందరినీ కూడా తప్పిస్తేనే రాష్ట్రంలో నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఏదేమైనా ఇవాళ ప్రజలు మా పక్షాన ఉన్నారు.
ఇవాళ పదే పదే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నేను సింగిల్ గా వస్తా ఉన్నా, నాకెవరితో పొత్తు లేదు, నేను సింహాన్ని అని మాట్లాడతాడు. నువ్వు సింగిల్ గా ఎక్కడున్నావు జగన్ రెడ్డి? నువ్వు సింగిల్ గా ఎక్కడున్నావు? ఇటువంటి బూట్ పాలిష్ చేసే అధికారులందరూ నీ వెనకమాల ఉన్నారు కదా. డ్రగ్ మాఫియా నీ వెనకమాల ఉంది, శాండల్వుడ్ మాఫియా నీ వెనకమాల ఉంది, శాండ్ మాఫియా ఉంది, లిక్కర్ మాఫియా ఉంది. ఇన్ని రకాల మాఫియాలతో పొత్తు పెట్టుకుని ఇవాళ ఇంకా నువ్వు సింగిల్ గా ఉండేదంట. రేపు జరగబోయేటటువంటి ఎన్నికలో ప్రజలకి జగన్ రెడ్డి మాఫియాలకి మధ్య జరుగుతూ ఉంది. ప్రజలు మా పక్షాన ఉన్నారు, రాష్ట్రంలో ఉన్నటువంటి మాఫియాలన్నీ జగన్ రెడ్డి పక్షాన ఉన్నాయి. ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమంగా విజయం సాధిస్తారు. జగన్మోహన్ రెడ్డిని విసిరి బంగాళాఖాతంలో వేయటం ఖాయం. ఇటువంటి వాటికి అదిరేది లేదు, బెదిరేది లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడతాం. chandrababu naidu గారి నాయకత్వంలో రేపు తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా స్వీప్ చేయబోతా ఉంది ఎన్నికలు. ఎప్పుడు జరిగినా సరే మే పదమూడవ తేదీన ఎన్నికలు జరిగే సమయానికి ఇవాళ why not Pulivendula అని ఏదైతే రాష్ట్ర ప్రజలు అంటున్నారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
దీని మీద రేపు సోమవారం నాడు గవర్నర్ గారిని కూడా అపాయింట్మెంట్ తీసుకుంటున్నాం. గవర్నర్ గారు కూడా ఈ రుజువులు, సాక్ష్యాలు, దొరికినటువంటి ఎవిడెన్స్లన్నీ కూడా గవర్నర్ గారికి ఇచ్చి, మొన్న ఆల్రెడీ కంప్లైంట్ చేసాం గవర్నర్ గారికి. ఇన్ కంటిన్యూషన్ ఇది అన్ని జరుగుతూ ఉన్నాయి, మీ దృష్టికి వచ్చినా కూడా ఇలా జరుగుతూ ఉందని కూడా గవర్నర్ గారి దృష్టిలో మళ్ళా పెడతాం. మరి సోమవారం నాడు, రేపు ఆదివారం కాబట్టి సోమవారం నాడు వారు ఇచ్చిన అపాయింట్మెంట్ ప్రకారం ఎలక్షన్ కమిషన్ ని కలుస్తాం, గవర్నర్ గారిని కలుస్తాం. విడిచిపెట్టే ప్రసక్తి లేదు. మా హక్కుల కోసం స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరిపే జరిపే వరకు ఇలాంటి కుతంత్రాలు, ఇలాంటి దొంగ బుద్ధులు చేసే జగన్మోహన్ రెడ్డి బుద్ధి వచ్చే వరకు, ఇలాంటి అధికారుల్ని ఆ పోస్టుల నుంచి తప్పించేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ పోరాటం.
సార్, ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ పోలీసు అదే మీది ఇన్ కెమెరా మీటింగ్, అసలు లోపలికి ఎందుకు వచ్చారు ఏంటి అనేది ఏమైనా మీరు అడిగారా?
సార్
సమాధానం చెప్పాడు.
లోపలికి వచ్చారంటే మా ఏజీ పంపించాడు, మేము వచ్చామని, నా డ్యూటీ మీద వచ్చానని చెప్పాడు.
అంటే డ్యూటీ అంటే బయట కదా.
నా డ్యూటీ అంటే బయట అంటే ఇప్పుడు వాళ్ళ అధికారి చెప్పినట్టు వాడు చేయటం వాడి డ్యూటీ అంటున్నాడు. నేనేం చేస్తాను సార్, మా అధికారులు చెప్పారు, నేను వచ్చాను అని అంటున్నాడు.
అతను చెప్పిందంతా ఏమైనా రికార్డ్ చేశారా సార్ మీరు మొబైల్లో కానీ మొబైల్లో?
రికార్డ్ ఏం చేయాల, చెప్పాడు ఓపెన్ గానే, ఐడి చూపించాడు. అతను ఫోన్ తీసుకున్నాం, ఆ ఫోన్ లో ఇవన్నీ కూడా మాకు దొరికినాయి. ఆ ఫోన్ లో ఏ సెర్చ్ చేశాడు, ఆ చిన్ని గారి నెంబర్ పెట్టుకుని ఏ విధంగా ట్రాక్ చేస్తున్నాడు అని చూసాం. చూసిన దాని మీద చెప్పాడు.
సార్ మొన్న సచివాలయం దగ్గర సీఓని కలిసి వచ్చిన ఐసీని కలిసి వచ్చిన తర్వాత వైసీపీ అభ్యర్థి పత్తిపాడు బలసాని కిరణ్ మాట్లాడుతూ chandrababu ఎలక్షన్లో రౌడీని గుండాలని ప్రోత్సహిస్తున్నాడు, ఇలా చేస్తే మేము టిడిపి నేతలు ఇలానే కాదు పార్టీ ఆఫీసును కూడా ధ్వంసం చేస్తామని మాట్లాడారు.
అంటే బరితెగించారండి వాళ్ళు, ఏమన్నా చేయగలరు సమర్థులాడు. బరితెగించినటువంటి వైసీపీ నాయకులు ఇప్పుడు మొన్న ప్రధానమంత్రి సభకు వచ్చాడని ఓ బీసీ నాయకుని చంపేశారు.
ప్రధానమంత్రి సభ, ఒక ప్రధానమంత్రి అటెండ్ అయిన సభకే వాళ్ళకి ఏమి లేవు, అన్ని వదిలేశారు. నిన్న మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జనసేన కార్యకర్తలు కార్లు వెళ్తే అద్దాలు పగలగొట్టి ప్రచారానికి వస్తారా మీరు, ఈ ఊళ్ళో ప్రచారానికి వస్తారని ఇవాళ పేపర్లో కూడా ప్రతాక్షించి పడింది. ఇవన్నీ మన కళ్ళ ముందు జరుగుతున్నాయి. బరితెగింపు, ఓటమి భయంతో జగన్మోహన్ రెడ్డి ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు. ప్రతిపక్ష నాయకులు ఫోన్లు ట్యాప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, అలాగే దొంగ ఓట్లు వేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు, ఓట్లు తీసేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎన్ని దొంగతనాలు పట్టుకున్నాం ఇప్పుడే మేము. ఓట్లు పట్టుకున్నాం, తర్వాత లిక్కర్ పట్టుకున్నాం. ఒక ఐపీఎస్ అధికారినే రిషంత్ రెడ్డి అనే అతన్ని డైరెక్ట్ గా మనీ ట్రాన్స్పోర్ట్, లిక్కర్ ట్రాన్స్పోర్ట్ కి నియమించాడు, దాన్ని కూడా చెప్పాం. ఎన్ని కూడా జరుగుతున్నాయి మన కళ్ళ ముందే. రేపు ఎన్నికల్లో ఎన్ని చేయాలో కూడా అందుకనే ఎలక్షన్ కమిషన్ అలర్ట్ చేస్తాం. ఒక ప్రధానమంత్రి గారు సభలో లేచి ఆ స్తంభాలు ఎక్కిన వాళ్ళు దింపండి పోలీసులు అని చెప్పి చెప్పే పరిస్థితి వచ్చిందంటే ఇంకేం జరుగుతా ఉంది రాష్ట్రం? వివిఐపీస్ ఎవరైనా వస్తారా ఆంధ్రప్రదేశ్కి? వాళ్ళ ఎన్ఎస్జీ పర్సనల్ సెక్యూరిటీ అలో చేస్తా వాళ్ళకి? ఈ విధంగా రాష్ట్రంలో బరితెగింపు, హత్యలు, దౌర్జన్యాలు జరుగుతున్నాయంటే పరాకాష్ఠకు వచ్చారు. వైసీపీ పరాకాష్ఠకి నిదర్శనం. వైసీపీ ఓటమి భయం పట్టుకుంది పట్టుకుంది కాబట్టే ఇండియన్ ఎక్స్ప్రెస్ కాన్క్లేవ్ లో ఆ రోజు తిరుపతిలో జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు, హ్యాపీగా వెళ్ళిపోతానని. ఏ విదేశాలు వెళ్ళిపోతాడో, ఎక్కడికి వెళ్ళిపోతాడో కూడా తెలియదు. జరిగేది అదే. ఈ రెండు నెలలే ఇంకా అరవై యాభై యాభై రోజులు ఉంది ఇంకా అధికారం. యాభై రోజులు అతని దురాగతాలు, అరాచకాలు. అధికారులు చెప్తా ఉన్నాం, దయచేసి ఇప్పటికైనా మేల్కోండి, మీరు ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ కావద్దు. మీరు ప్రమాణం చేసినటువంటి ఉద్యోగం బాధ్యతలు చేపట్టినట్టు ఏ రాజ్యాంగాన్ని మీద బాధ్యతలు చేస్తారని ప్రమాణం చేస్తారో దాన్ని పాటించమని మేము కోరుతున్నాం.
సార్ ఇప్పుడు
ఇంకొక విషయం, ఇప్పుడు ఇవాళ అధికారులు గురించి మాట్లాడుకోవటమే కాకుండా ఇటువంటి కోవర్ట్ పనులు చేయటంలో ఆరితేరిపోయినటువంటి ఒక వ్యక్తి విజయవాడ పార్లమెంట్ లో కూడా ఉన్నాడు. ఆయన పేరే కోవర్ట్ నాని. ఆయనకి ఇటువంటి పనులు చేయటం మహా ఇష్టం. కాబట్టి ఒక్క అడిషనల్ డీజీనే కాకుండా ఈ కోవర్ట్ నానికి కూడా నిద్రపట్టట్లా. చిన్ని గారి పేరు అధికారికంగా ప్రకటించిన దగ్గర నుంచి కూడా ఈ కోవర్ట్ నానికి నిద్రపట్టట్లా. కాబట్టి ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులతో పాటు ఈ వ్యవహారంలో కోవర్ట్ నాని పాత్ర కూడా ఉందని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే పూర్తిగా ప్రజల విశ్వాస ప్రజలు చీకొడతా ఉన్నారు ఇవాళ. నిన్న నేను ఒక వివాహానికి వెళితే నాకంటే ముందు అప్పుడే చిన్ని గారు వచ్చి వెళ్ళారు. కనపడిన వాళ్ళల్లా ఇప్పుడే ఎంపీ గారు వెళ్ళారండి, ఎంపీ గారు వెళ్ళారని అంటా ఉన్నారు.
నాకు అర్థం కాల. చూస్తేనేమో ఈ కోవర్ట్ నాని అక్కడ ఉన్నాడు, ఎంపీ గారు ఇప్పుడే కారు ఎక్కారని అంటున్నారు. తర్వాత అర్థమైంది, ప్రజలు డిసైడ్ అయిపోయారు. ఇవాళ కేశినేని శివనాథ్ చిన్ని గారు ఎంపీ అని చెప్పి ప్రజలు డిసైడ్ అయిపోయి వాళ్ళు చెప్తా ఉన్నారు ఇప్పుడే ఎంపీ గారు వెళ్ళారండి అని. కాబట్టి ఏదో యాభై శాతం ఖాళీ చేస్తా, అరవై శాతం ఖాళీ చేస్తా అని ప్రగల్భాలు పలికి పూర్తిగా చతికిల పడిపోయాడు ఇవాళ. ఆ ఫ్రస్ట్రేషన్ లో ఇవాళ ఈ కోవర్ట్ రాని హ్యాండ్ కూడా ఉందని నేను చెప్తా ఉన్నా. కోవర్ట్ పనులు చేయటంలో మహాసిద్ధాస్తుడు కాబట్టి ఆయన పాత్ర కూడా మనం తోసిపుచ్చలేం.
సార్, ఇప్పుడు ఎట్ ఎనీ కాస్ట్ అధికారులు ఎంతకైనా కొనేసేయండి, కానిస్టేబుల్ స్థాయి నుంచి ఐపీఎస్ అధికారులు ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టేసి కొనేసేయండి అంటున్నారు. ఐపీఎస్ ఐఏఎస్ అందరూ కూడా కొనుగోలు చేసేయండి అని చెప్పి వైసీపీ నాయకులు చెప్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. రేపు మీరు ఎలా ఎదుర్కొంటారు? మీరు అధికారులందరూ ఏకపక్షం అయితే?
మేము ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్నామండి. ఇది ఒక్కటే కాదు, న్యాయ వ్యవస్థ ఉంది. ఎన్నికలు నిష్పక్షపాతంగా జరపడానికి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉంది. ఇతరుల దౌర్జన్యాల్ని, దురాఘాతాల్ని ఎత్తి చూపించడానికి మీడియా ఉంది. ప్రతి దాన్ని అడ్డుకుంటాం, ప్రతి దాన్ని ప్రజల ముందు పెడతాం, వ్యవస్థల ముందు పెడతాం. వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇతను మా ఫోన్లు ట్యాప్ చేస్తున్నాడనో, మా వెనకాల షాడో పార్టీలు పంపిస్తున్నాడనో, వీళ్ళు రౌడీజం చేస్తున్నాడనో, ఆఫీసులు పగలగొడుతున్నాడనో, మా కార్యకర్తలు చంపుతున్నాడనో ఆగే ప్రసక్తి లేదు. ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడం కోసం మేము శాంతియుత మార్గంలో వ్యవస్థల తలుపులు తడతాం. గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళాం, మళ్ళీ కంప్లైంట్ ఇచ్చాం. ఎలక్షన్ కమిషన్ గారి దగ్గరికి వెళ్ళాం, కంప్లైంట్ ఇచ్చాం. అయినా చేస్తున్నారు. మళ్ళీ ఆధారాలు తీసుకెళ్తాం ఖచ్చితంగా. ఇవాళ మొన్న వెస్ట్ బెంగాల్లో ఏ విధంగా అయితే మన డీజీపీని అలాగే కొంతమంది హోమ్ సెక్రటరీని మరి ఆ పదవుల్ని తప్పించారో వీళ్ళ పరిస్థితి కూడా అదే ఉంది. ప్రజాస్వామ్యం అనేది రాష్ట్రంలో ఇతను ఏదో నేను నియంతని, నేను చెప్పినట్టు జరగాలంటే కుదిరే ప్రసక్తి లేదు. నీ రౌడీజానికి ఒప్పుకునే ప్రసక్తి లేదు జగన్ రెడ్డి, నీ అధికార దుర్వినియోగానికి ఒప్పుకునే ప్రసక్తి లేదు. మేము సిస్టంలో పనిచేశాం, మూడు సార్లు ముఖ్యమంత్రి మా నాయకుడు, నువ్వు ఎగిరెగిరి పడుతున్నావు ఒకసారి ముఖ్యమంత్రి చేసి. కాబట్టి సిస్టమ్ గురించి నీకన్నా ఎక్కువ మాకు తెలుసు. మేము శాసనసభ్యులుగా పనిచేసాం, మా నాయకుడు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఖచ్చితంగా నిన్ను విడిచిపెట్టం, వ్యవస్థల తలుపు తడతాం. నీ దౌర్జన్యానికి ఎలా అడ్డుకట్టాలో వ్యవస్థలే అడ్డు. ఓకే.